pawankalyan గారికి ఎన్ని నెలలు అయింది చెప్పింది?
మేము చెప్పి ఇంకా నెల కూడా అవ్వలేదు సార్, పది పదిహేను రోజులు కూడా అవ్వలేదు.
ఆ,
ఆడు ఎలాగో ఒక మాట ఇచ్చాడు, ఆ మాట మీద ఇంకా జై గారికి పంపించడము, రెమిడిట్లో క్రూడిలో ఇవ్వడము, మీరు అది కంప్లీట్ చేయాలా అని చెప్పడం, అది అది ఎన్ని రోజులు కూడా అవ్వలేదు, వెంట వెంటనే అయిపోతుంది సార్.
ఆ, ఆ,
అంటే మాదే లేట్ అయిపోయింది వర్షాలకి.
అసలు ముందే అయిపోయింది.
ఆ వర్ష ఆ అతను మాత్రం ముందే చెప్పాడు.
మీరు ఆ రసబండలోకి వచ్చినప్పుడు మాకు ఈ రోడ్డు ఒకటి వేయించమని అడిగారు అంతే.
ఆ అడిగాను సార్, రోడ్డు ఒకటి మా స్కూల్ పిల్లలు మన ప- పిల్లలు లోన్ వెళ్తే బయటికి వెళ్ళడానికి అవ్వదు సార్, మాకు ఒక పరడు కూడా కట్టాలి సార్ అంటే అది కూడా అయిపోయింది సార్, అయిపోయింది కొద్ది కొద్ది.
అయిపోయింది. అది కూడా వెళ్దాం.
అదే సార్.
మీ ఊరికి ఇది ఒక రోడ్డు ఒకటి సమస్య ఉంది ఊర్లో.
అవును అవును సార్,
దీనికి కూడా సీసీ రోడ్డు వేశారు అనమాట ఉన్న నాలుగు ఇల్లు.
అవును సార్. ఆ, మా- మాకు కరెంట్ పోల్సులు కూడా మేము చెప్పాం సార్.
ఆ,
ఇది కరెంట్ పోల్సులకి ఈ రోజు ఇరిగిపోతే ఆ ఇరిగిపోతుంది, అది పడిపోతుంది సార్, కాంక్రీట్ అయిపోతే దానికి దిమ్మలాగా కట్టి ఆ దిమ్మ సెకలు కట్టేసి అక్కడ నిలబెట్టాం సార్.
ఆ, ఆ,
అది ఇది ఒక టైంలో గాలికి ఓడిపోయి అటు పడిపోతుంది అండి.
ఓకే,
కరెంట్ పోల్సులు కూడా మాకు ఇప్పిస్తామని చెప్పారు సార్.
వచ్చిండ్రు, సంతోషం అందరూ.
అవును, సంతోషం సార్.
ఆ, ఈ రోడ్డుకి ఇరవై లక్షలు అయితే ఎప్పుడు అయితే ఒక మూడు రోజులు అయిపోతాయి, పది రోజులు అయిపోతుంది.
ఆ ఇరవై లక్షల రోడ్డు సార్ ఇది. లేదు సార్, ఎనిమిది రోజులు అంటే కంప్లీట్ చేసేసాం సార్. ఆ పది రోజులు అనుకో సార్. రోజులు పది లేనప్పుడు ముందు వచ్చి చూసాడు, నీళ్ళు లేనప్పుడు వచ్చి చూసాడు. మా గడ్డ రెండు కిలోమీటర్ల దూరం గడ్డ పక్కనే గడ్డ ఉంది, అది ఎవ- ఏ అమ్మాయి వెళ్ళి ముందు తోడుకుంటది, లేకపోతే ఆ నీళ్ళు అందకపోతే ఆ అడుగు కింద దిగుతుంది. అలా కాకుండా చూసి నేను పది లేనప్పుడు ఇప్పుడు నేనేం చేయలేను సార్, ఎన్నాళ్ళకైనా మీకు ఓటేస్తాము, ఓటేసి గెలిపిస్తాము, ఇక మరి మీరు కంపల్సరీ మా ఊర్లో కొద్దిగా మీరు న్యాయం చేయాలి సార్ అంటే కంపల్సరీ అక్కడ గెలిచాడు, వచ్చి చూసాడు, వెంటనే మీరు ఇట్లా ఇచ్చాడు సార్.
మామిడికాయలు ఇస్తారని అనుకున్నారా మీరు?
మామిడికాయలు ఇస్తారని అనుకోలేదు సార్, సడన్ గా పంపించాడు pawankalyan పంపించాడని అందరు సరదాగా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరు పంచుకుని తిన్నారు సార్.
ఆ, బాగున్నాయా?
బాగున్నాయి సార్.
ఈ గ్రామానికి నేను నా తరపు నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు మా పంచాయతీకి నేను నేను పంపిస్తాను. అది ఎందుకంటే ఇది నా గుండెల్లో నన్ను ఆదరించిన గ్రామం అది.